మీన లగ్న జాతకులకు ఈ సంవత్సరం ఏ విధంగా ఉంటుంది అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇక్కడ ప్రధానంగా శని అనేది లగ్నంలోకి రావడం ఈ సంవత్సరంలో మొదటి నుంచి కొత్త సంవత్సరం మొదలు కాగానే శని అనేది లగ్నంలోకి రావడం వల్ల మీ ఆరోగ్యం మీద చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. మీరు పూర్తి వీడియో చూస్తే దీనికి ఏ విధంగా అనేది కూడా తెలుసుకోవచ్చు. మీరు సగం సగం చూసేస్తే మీకు ఏది తెలియదు. సో ఇక్కడ మనం ఇందులో టాపిక్లోకి వెళ్తే మీన లగ్నానికి సంబంధించి శరీరం సహకరించకపోవడం, కొత్త పనులు చేద్దామన్నా శరీరం సహకరించకపోవడం, ఆరోగ్య సమస్యలు రావడం ఈ సంవత్సరం మనం గమనించవచ్చు. వివాహానికి సంబంధించిన ఏదైనా పనులు చేద్దాం అనుకున్న కొంచెం ఆటంకాలు కలగడం సంవత్సరం మొదట్లో మనం గమనించవచ్చు. తర్వాత గురువు దాని ప్రభావం వల్ల, గురు ప్రభావం వల్ల కొంచెం దానికి బెటర్గా చేయడం అనేది మనం చూడవచ్చు. తర్వాత మీ యొక్క వృత్తి ఉద్యోగంలో జాగ్రత్త ఖచ్చితంగా ఈ సంవత్సరం మొత్తంలో తీసుకోవాల్సిన మరి ఖచ్చితంగా మీరు పాటించవలసిన నియమాలు. వృత్తి ఉద్యోగంలో ఎంత ప్రెషర్ వచ్చినా కొంచెం అంటే కొన్ని రోజుల వరకే ఉంటుంది అనుకొని వెళ్ళిపోవడం తప్ప, మీరు ఏదైనా కొత్త ఉద్యోగానికి ప్రయత్నం చేస్తున్నా కూడా ఇబ్బందికరంగా మారడం అనేది మనం ఈ సంవత్సరంలో మనం చూడవచ్చు. ఇక్కడ ప్రధానంగా ఏంటిదంటే మీకు ఉద్యోగంలో ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి మీరు ఉద్యోగం మారాలనుకుంటున్నారు. కానీ ఇప్పుడు కొత్త దానికి వెళ్ళినా కూడా అక్కడ కూడా ఇబ్బందికరంగా ఉంటుంది. మంచి టైం ఉన్నప్పుడు మీరు మారితే చాలా మంచిగా ఉంటుంది. మీరు ఇప్పుడు ఆ విధంగా మంచిగా లేదు అన్నప్పుడు మీరు ప్రయత్నం చేసినా అక్కడ కూడా ఇబ్బందికరంగా వాతావరణమే ఉంటుంది మీకు. అర్థం చేసుకోండి. సో మీరు మంచి టైం ఉన్నప్పుడు మారడం అనేది బెస్ట్. ఇప్పుడైతే అలాంటి ఆలోచన ఉన్నా కూడా మానుకోండి. నెక్స్ట్ కొత్త విషయాలకు కొత్త పనులు చేద్దామన్నా కూడా ఆటంకాలు కలగడం, మీరు కొత్త వ్యక్తులతోటి కూడా చాలా జాగ్రత్తగా ఉండడం అనేది చెప్పదగ్గ విషయం. మీరు కొత్త వ్యక్తులతోటి అంటే కొత్త పరిచయాలు చేసుకున్నా కూడా వాళ్ళతోటి జాగ్రత్తగా కంపల్సరీ. ఎందుకంటే ఆకస్మికంగా ఖర్చులు అవ్వడం అనేది వాళ్ళతోటి వాళ్ళ వల్ల ఖర్చులు ఎక్కువ అవ్వడం అనేది మనం చూడవచ్చు ఈ సంవత్సరం.
అదేవిధంగా మీకు ఏ సమయానికి నిద్ర లేకుండా ఆరోగ్యం ఇబ్బంది పడడము, ఫుడ్ టైంకి ఉండదు, ఈ విధంగా అనేది ఈ సంవత్సరం మొత్తంలో మనం గమనించవచ్చు. నెక్స్ట్ మే ఫిఫ్టీన్త్ నుంచి కొంతవరకు అంటే మీరు ఏదైనా ప్రయత్నం చేద్దాం అనుకున్న కొంతవరకు అంత ఇబ్బందిగా అంత ఉన్న దాంట్లో ఒక టెన్ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ కొంచెం పనులు ముందుకు పోవడం, ఏదైనా చేసిన పనులు కూడా విజయాలు రావడము, ఇట్లాంటిది అనేది మనం గమనించవచ్చు. ప్రధానంగా అక్టోబర్ ఎయిటీన్త్ నుంచి డిసెంబర్ ఫిఫ్త్ ఆ టైం వరకు విద్యకు సంబంధించిన అనుకూలత అనేది మనం అక్కడ చూడవచ్చు. మీరు ఏదైనా చేద్దాం అనుకున్నా, ఏదైనా కొత్త కోర్సులు నేర్చుకోవాలనుకున్నా ఆ టైంలో మీకు అనుకూలంగా ఉంటుంది, గమనించండి. మీరు అనవసరంగా ఖర్చులు చేయడం అనేది ఈ సంవత్సరం మొత్తంలో మనం గమనించవచ్చు. ఇక్కడ మీ వ్యక్తిగత జాతకంలో ఏ దశ అయిపోయింది, ఏ దశ ఉన్నది అనేది తెలుసుకున్న తర్వాత ఈ ఫలితాలు ఎంతవరకు మనకు వర్తిస్తాయి అనేది తెలుసుకోండి. మీ వ్యక్తిగత జాతకంలో శని దశ అయిపోయి ఉంటే ఇంత ప్రభావం అనేది మీకు కనిపించదు. శని దశ కాని వాళ్లకు శని పరిహారాలు ఖచ్చితంగా చేసుకోవాలి. ఒకవేళ మీరు ఏ లగ్నము అని తెలియదు అన్నప్పుడు మీరు కామెంట్లో మీ యొక్క జన్మ వివరాలు తెలియజేస్తే మీది ఏ లగ్నము అనేది మేము తెలియజేస్తాము. దాన్ని బట్టి మీ యొక్క లగ్నం ఈ సంవత్సరంలో ఏ విధంగా ఉంటుంది అనేది మీరు తెలుసుకోవచ్చు. Thank you.